ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన చిన్న ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఇది సిద్ధి ఉపాయం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మా ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్య ఇబ్బంది పెడుతూ ఉంది, అది దీర్ఘ అనారోగ్య సమస్యగా ఉండిపోయింది, కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి ఇది కంటిన్యూగా ఉంటుంది, దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం చెప్పండి. అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మేము హాస్పిటల్కి వెళ్ళాము, టెస్టులన్నీ చేయించుకున్నాము, చేయించుకుంటే దాంట్లో నార్మల్ అని వచ్చింది, కానీ మాకు సమస్య మాత్రం తగ్గలేదు, దేనివల్ల అని చాలామంది అడగడం జరిగింది. అలాగే మా ఇంట్లో దీర్ఘ అనారోగ్య సమస్యలే కాదు గురువుగారు, ఏదో నెగిటివ్ ఎనర్జీ మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అనిపిస్తుంది, రాత్రి పడుకున్న తర్వాత భూత ప్రేతాలు మా ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి, చెడు శక్తుల్ని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, రాత్రి సమయంలో మాకు భయంగా అనిపిస్తుంది, అనుకోకుండా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, అలాగే ఖర్చులు కూడా అనుకోకుండా ఉన్నట్టు ఉండి ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, అధికంగా కుటుంబ సభ్యులు అంటే మా ఇంట్లో ఉన్నవారు ఒకరి ఒకరికి పడటం లేదు, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, తల్లిదండ్రులు అలాగే గొడవ పడుతున్నారు, ఇలా మాకు అన్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి, చేస్తున్న పనుల్లో స్థిరత్వం లేదు, వ్యాపారం లాభం లేదు, అలాగే అనుకోకుండా కుటుంబ సభ్యులు ఎవరికో ఒకరికి ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వడం, అలాగే అనుకోకుండా కుటుంబ సభ్యుల్లో అంటే ఆర్థికపరమైన లావాదేవీల పట్ల గొడవలు కొట్టుకుంటున్నాం, ఎందువల్ల? మేము వీటి పాయింట్ ఆఫ్ వ్యూలో జాతకాన్ని పరిశీలింప చేసుకున్నాము, జాతకంలో దోషాలు ఉన్నాయన్నారు, దాన్ని సరి చేసుకోవడానికి మేము ఉంగరాలు ధరించాము, పూజలు చేశాము, నోములు చేశాము, దేవాలయ దర్శనం చేసుకున్నాము, కానీ తగ్గడం లేదు, ఎందువల్ల? చాలామంది తెలియంది ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణం పితృదేవతలు మన మీద అసంతృప్తిగా ఉండటం. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎవరైతే ఎప్పుడైతే పితృదేవతలు అసంతృప్తిగా ఉంటారో మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి. ఎన్ని పూజలు, నోములు, వ్రతాలు, ఉంగరాలు పెట్టుకున్నా సరే మనకి అనుకూలత ఉండదు. ఈరోజు మనం ఈ సమస్య నుంచి బయటపడడానికి అతి తేలికైన సిద్ధి ఉపాయం, మన పెద్దలు చెప్పిన ఒక సిద్ధి ఉపాయాన్ని తెలియచేస్తాను. మీరు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా సరే పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది, సమస్యల నుంచి బయటపడవేస్తుంది.
ఇదొకటే కారణం కాదు. కొంతమంది రాత్రిపూట మేము అంటే నిద్రపోవడానికి కూడా టాబ్లెట్స్ వేసుకుంటున్నామండి, మాకు మానసికంగా అలాంటి సమస్య కూడా ఏర్పడుతుంది అనేవారు కూడా ఈ ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే పితృదేవతలు అసంతృప్తిగా ఉన్నప్పుడు మనకి రాత్రిపూట సరిగా నిద్ర కూడా పట్టదు, చెడు కలలు అధికంగా వస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఏ పని చేయనివ్వండి, అది ఆటంకం వస్తుంది. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగాలు పోతూ ఉంటాయి, వారు ఏ పనిలో కూడా స్థిరంగా ఉండలేరు. అలాగే చిన్న చిన్న సమస్యలు ఇంట్లో పెద్ద సమస్యలుగా మారతాయి. అనారోగ్య సమస్య చిన్నగా స్టార్ట్ అయ్యి చాలా పెద్ద అనారోగ్య సమస్యలుగా మారతాయి. మన పితృదేవతలు శాంతించి మనకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారి నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. దాంట్లో ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులు ఇంట్లో ఎవరైతే పెద్దవారు ఉంటారో వారు చేయాలి. ఒకవేళ పెద్దవారికి వీలు కాకపోతే సెకండ్ ఎవరైతే ఉంటారో, అంటే వయసులో పెద్దవారు తర్వాత వయసులో పెద్దవారు ఎవరైనా ఈ ఉపాయం చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో అంటే భర్త భార్య, భర్త బిజీగా ఉన్నాడు, భార్య చేయవచ్చు. ఇది కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు చేయాలి. ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది కర్పూరం కావాలి, ఆవు నెయ్యి కావాలి, నీరు కావాలి, గ్లాస్ కావాలి. అంతకన్నా పెద్ద వస్తువులు ఏమీ లేవు. ఇంట్లో దొరికే పదార్థాలే అద్భుతంగా పనిచేసే సిద్ధి ఉపాయం. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అంటే రెగ్యులర్గా మాకు ఈ సమస్య ఉందండి, ఆ సమస్య ఉందని అడుగుతూ ఉన్నారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. ఒకవేళ వీడియో మీకు అర్థం కాకపోతే పొరపాటును ప్రయత్నం చేయమాకండి. అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు వీడియోస్లోకి వెళ్ళి మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ముందే చెప్పాను, ప్రతిరోజు రాత్రి సమయంలో చేయాలి. అంటే మీరు పడుకునే సమయంలో చేయాలి. రాత్రి పడుకునే ముందు మీ పనులన్నీ పూర్తయిన తర్వాత, ఇంకా మీరు పడుకోవడానికి వెళ్తున్నాము అంటే ఇంకా వేరే పనులు లేవో లేవు, అయిపోయిన పనులు పూర్తయిపోయాయి, పడుకోవడానికి వెళ్తున్నారు. ఆ సమయంలో మీరు చేయాలి. ఒక గ్లాస్ తీసుకోండి. ఆ గ్లాసు అంటే స్టీల్ గ్లాస్ కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ, ఇలాంటి మెటల్ గ్లాస్ అయి ఉండాలి. ప్లాస్టిక్ కానీ గాజు కానీ వాడకూడదు. మళ్ళీ చెప్తున్నాను, ప్లాస్టిక్ కానీ గాజు కానీ వాడకూడదు. మిగతా ఏ గ్లాస్ అయినా వాడుకోవచ్చు. దాంట్లో సగం నీరు తీసుకోండి. ఆ నీరు మొత్తం పూర్తిగా తాగేయండి. తీసుకొని నీరు పూర్తిగా తాగేయండి, కొంచెం కూడా వదలకూడదు. నీరు తాగిన తర్వాత గ్లాసుని చూడండి, నేను చూపిస్తాను, ఇలా బోర్లించండి. ఈ గ్లాసుని మీరు మీ కిచెన్లో కానీ, మీ బెడ్రూమ్లో కానీ, మీ హాల్లో కానీ ఎక్కడైనా చేయవచ్చు. దానిలో మీరు కొంచెం కర్పూరాన్ని తీసుకోండి. దీనిలో పచ్చకర్పూరం కావచ్చు, లేదంటే మామూలు కర్పూరం అయినా కావచ్చు, ఏదైనా ఒక కర్పూరాన్ని తీసుకోండి. తీసుకొని దాని మీద ఏదైతే మీరు గ్లాస్లో నీరు తాగారో ఆ గ్లాస్ని బోర్లించి దాని కర్పూరాన్ని వెలిగించండి. చూపిస్తున్నాను నేను మీకు. నేను ఇలా వెలిగించండి. వెలిగించి మీరు ఆ కర్పూరం మంట పూర్తిగా కొండెక్కే వరకు అక్కడే ఉండండి. ఇది మీ కిచెన్లో చేయవచ్చు, బెడ్రూమ్లో చేయవచ్చు, హాల్లో చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు. తర్వాత ఈ కర్పూరం వెలిగించిన తర్వాత ఈ గ్లాస్ని ఇలాగే ఉంచండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మళ్ళీ ఈ గ్లాస్ని మళ్ళీ ఈ గ్లాస్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. మరి మళ్ళీ కంటిన్యూగా రాత్రి సమయంలో రెగ్యులర్గా అలా చేస్తూనే ఉండండి. మీకు ఇలా చేయటం వల్ల మీ పితృదేవతలు శాంతిస్తారు. మీకు ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో ఆటంకాలు తగ్గుతాయి. మీ పితృదేవతలు ఎప్పుడైతే శాంతిస్తారో మీకు మానసికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు రావడం మొదలవుతాయి. ఇది తేలికైన సిద్ధి ఉపాయం. ఇది మీరు రెగ్యులర్గా చేయవచ్చు. అలాగే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలా ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి తీసుకొని దానిలో ఇలా కర్పూరాన్ని వేయండి. ఇలా కర్పూరాన్ని వేసి నానబెట్టుకోండి. కర్పూరాన్ని నానబెట్టుకోండి, ఒక డబ్బాలో వేసుకోండి. ప్రతిరోజు మీరు మీ అంటే స్నానం చేసి నైట్ సాయంత్రం సమయంలో కానీ రాత్రిపూట కానీ మీరు ప్రతిరోజు చేయవలసింది ఏంటంటే, మీరు పడుకునే సమయానికి ముందు, అంటే ఇక మేము పని అయిపోయింది, కిచెన్లో పూర్తి పని అయిపోయింది, మీరు పడుకోవడానికి వెళ్తున్నారు. అలాంటి సమయంలో మీరు కర్పూరాన్ని ఆవు నేతిలో నానబెట్టిన కర్పూరాన్ని తీసి మీ కిచెన్లో మీ వంటగదిలో మాత్రమే చేయాలి. మీరు వంట ఎక్కడ చేస్తారో అక్కడ చేయాలి. ఇలా వెలిగించండి. చూడండి, ఇలా వెలిగించండి. ఇది ప్లేట్లో కావచ్చు, ప్రమిదలో కావచ్చు, ఎక్కడైనా కొద్దిగా చిన్న కర్పూరాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ పితృదేవతలు శాంతించడమే కాదు, మీ చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా కాపాడతారు. మీకు ఏదైతే దైవబలం తగ్గి దైవకృప లేకపోవడం వల్ల, పితృశాపాల వల్ల ఆటంకాలు వస్తూ మీరు రెగ్యులర్గా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ భార్యాభర్తల మధ్య చీటికి మాటికి అనుకోని గొడవలు రావటం, అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడు ఏదో ఒక తగాదా రావటం, దా తగాదా వల్ల కుటుంబం విడిపోయేదాకా వెళ్ళటం, ఇలాంటి సంఘటన జరుగుతూ ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేయండి. ఇది కూడా సిద్ధి ఉపాయం. ఇది కూడా ప్రతిరోజు చేయవచ్చు. ఈ ఉపాయాన్ని అంటే నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, మిగతా సమయంలో చేయవచ్చు. మీ పితృదేవతలు శాంతించి మీకు మీ జీవితంలో ఏదైతే పని చేస్తారో ఆ పని విజయం చేకూరడానికి ఉపయోగపడుతుంది. మనసులో బలంగా తలుచుకోండి. ఆ సమయంలో తెలిసి కానీ తెలియక కానీ తప్పు చేసి ఉంటే క్షమించమని మీ పితృదేవతలను కోరండి. ఇది చాలా చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం.
ఈ ఉపాయం ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, మగవారు రెగ్యులర్గా చేసుకోవచ్చు. ఇది కూడా రాత్రి సమయంలో పడుకునేటప్పుడు మీ పనులన్నీ పూర్తయి మీరు నిద్రపోవడానికి వెళ్తారన్న సమయంలో ఈ ఉపాయాన్ని చేయండి. అది కూడా కరెక్ట్గా ఇది ఓన్లీ కిచెన్లోనే చేయాలి, మీ వంటగదిలో మాత్రమే ఈ ఉపాయం చేయాలి. ఇలా చేయటం వల్ల ఆటంకాలు తొలగుతాయి, విజయం సాధిస్తారు, అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వ్యాపారంలోనూ అంటే మీరు వృత్తి వ్యాపారాలు ఏదైనా సరే, అది చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారం అని కాదు, ఏ వ్యాపారమైనా సరే ఖచ్చితంగా పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం వల్ల ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు, అదృష్టం కలిసి వస్తుంది. దీనికి మీరు మామూలు కర్పూరాన్నైనా వాడవచ్చు, లేదంటే పచ్చ కర్పూరాన్ని వాడితే చాలా శ్రేష్టం. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు బలంగా సంకల్పించుకోవాలి. ఆ సంకల్ప బలం వల్ల మీ పితృదేవతలు మీకు సహకరిస్తారు. ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.